నమస్తే masters, welcome to Jagadguru Patriji YouTube channel and Zoom session. ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ patriji కి, స్వర్ణమాల పత్రి మేడంకు నా ఆత్మ ప్రణామాలు. అలాగే జగద్గురు patriji యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మాస్టర్స్ కు, జూమ్ లో పార్టిసిపేట్ చేస్తున్న మాస్టర్స్ అందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు. బ్రహ్మర్షి పితామహ patriji దివ్య మార్గ నిర్దేశకత్వంలో టీమ్ జగద్గురు patriji వారిచే నిర్వహించబడుతున్న patriji ప్రబోధాలు కార్యక్రమానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. మరి మనం చక్కగా ఉత్తర గీతా జ్ఞానసారం, శ్రీకృష్ణామృతం ఉత్తర గీతా జ్ఞానసారం ఈ సిరీస్ ని మరి స్టార్ట్ చేసుకుని ఎంతో మంది మాస్టర్లతో మరి ఉత్తర గీత జ్ఞానసారాన్ని అందుకుంటూ ఉన్నాము ప్రతిరోజు. మరి అందులో భాగంగా ఈరోజు మనకి కవిత మేడం గారు ఇచ్చేసి ఉన్నారు. సో కవిత మేడం మనందరికీ సుపరిచితం మనకి జూమ్ లో. సో గత 4 సంవత్సరాల నుంచి మేడం ఎప్పుడైతే జగద్గురు patriji మన టీం స్టార్ట్ అయిందో జూమ్, సో అప్పటి నుంచి కూడా మేడం ఇందులో ఎంతో అద్భుతంగా వారి సేవలను అందిస్తూ ఉన్నారు. మరి జూమ్ ద్వారానే ఆవిడ మెడిటేషన్ నేర్చుకున్నారు అరుణజ్యోతి మేడం గారి ద్వారా. సో మరి ధ్యానం చక్కగా చేస్తూ శాకాహారిగా మారి వెంటనే వారి ఫ్యామిలీ కూడా అందరూ శాకాహారంగా మారి ధ్యానం చేస్తూ ధ్యాన కుటుంబంగా చక్కగా మరి అందరికీ కూడా ధ్యానం చెప్తూ శాకాహారం గురించి, అలాగే పిరమిడ్ శక్తి గురించి, నిత్య జీవితంలో మరి ధ్యానం యొక్క ఆవశ్యకత గురించి అందరికీ చెప్తూ, అలాగే జూమ్ లో కూడా మరి ఎంతో అద్భుతంగా వారి యొక్క జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నారు. టీమ్ జగద్గురులో ఎంతో అద్భుతంగా వారి యొక్క సేవలను అందిస్తున్నారు మెయిన్ కోఆర్డినేటర్ గా. మరి మేడం గారిని ఆత్మీయంగా ఆహ్వానించుకుందాం. Heartly welcome to session madam, Kavitha madam.
Thank you madam, thank you. So ముందుగా మనందరి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ patriji గారికి మరియు స్వర్ణమాల పత్రి మేడం గారికి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామం తెలియజేసుకుంటున్నాను. జూమ్లో ఉన్న మీ అందరికీ, యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ఆత్మ ప్రణామం ఫ్రెండ్స్. సో ఎంతో చక్కగా మనకి శ్రీకృష్ణామృతం ఉత్తరగీత జ్ఞానసారము చక్కగా మాస్టర్స్ వచ్చి ఎంతో అద్భుతమైన వివరణ ఇస్తున్నారు. దాంట్లో ఎలా అంటే ఆ జ్ఞానము అనంతంగా ఉంది. ఎందుకంటే మనకి పత్రి సార్ ఇదంతా కూడా చక్కగా కాన్సెప్ట్స్ రూపంలో అందించారు. ఇదంతా కూడా ఎంత అద్భుతంగా అంటే చిన్న సరళంగా మనకు వివరించారు. సో నాకు ఈరోజు వచ్చిన అంశం ఏంటంటే పరమావధి. సో పరమావధి ఇక్కడ మనకి బ్రహ్మపాతిపాదిక యోగంలో 26వ శ్లోకం గురించి. సో దీని గురించి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా విదుమాగ్ని నిభం దేవం పశ్యేదత్యంత నిర్మలం తాదృశం పరమం రూపం స్మరేత్ పార్థ యనన్యదీహి.
మరొక్కసారి ఫ్రెండ్స్, విధుమాగ్ని నిభం దేవం పశ్యేదత్యంత నిర్మలం తాదృశం పరమం రూపం స్మరేత్ పార్థాయనన్యధీహి. సో ఫ్రెండ్స్, ఇక్కడ పార్థ అర్జున విధుమాగ్ని నిభం పొగలేని అగ్నిజ్వాలతో సమానమైనటువంటి అత్యంత నిర్మలం అతి స్వచ్ఛమైన వాడు దైవం పరమాత్మను పశ్యేత్ అంటే చూసే వరకు పరమం రూపం సర్వోత్తమమైన బ్రహ్మస్వరూపం తాదృశ్యం పైన చెప్పబడిన లక్షణాలు కల అనన్యది అంటే ఇతర ఆలోచనలు లేక స్మరించాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే ఓ పార్థ, పొగలేని అగ్నిజ్వాల వంటి ప్రకాశవంతమైన అత్యంత స్వచ్ఛమైన సర్వోత్తమమైన ప్రకాశిస్తున్నటువంటి ఆ సర్వాత్మ దర్శనము అయ్యేంత వరకు ఏ రకమైన ఇతర ఆలోచన లేకుండా నిరంతరం ధ్యానించాలి అని చెప్తున్నారు. సో పొగ ఉంటే మనకి ఏ విధంగా ఉంటుంది? ఆ జ్వాల అనేది ఆగుతూ ఆగుతూ జ్వలిస్తూ ఉంటుంది. అదే పొగ లేకుండా ఉంటే ఆ జ్వాల నిరంతరంగా అంతరం లేకుండా చక్కగా వెలుగొందుతుంది ఫ్రెండ్స్. ఆ విధంగా ఉండేటువంటి అని చెప్తున్నారు. అలానే ఇక్కడ అత్యంత నిర్మలం అంటే అతి స్వచ్ఛమైన వాడు. సో ఎవరైతే ఉన్నారో వారిని పొందే వరకు మనము ఎలాంటి ఏ రకమైన ఇతర ఆలోచన లేకుండా నిరంతరము కూడా ధ్యానించాలి అని చెప్తున్నారు. సో ఇక్కడ వివరణ ఏమని ఉంది అంటే అత్యంత సూక్ష్మమైనది, అలానే అగోచరమైనది, అవ్యక్తమైనది, సర్వానికి మూలమైనది ఏంటంటే ఆ బ్రహ్మ పదార్థం, అదే బ్రహ్మాత్మ. అంటే అగోచరమైనది, గోచరించదు, అవ్యక్తమైనది, వ్యక్తపరచలేము దాన్ని. సో సర్వానికి మూలము, ఈ విశ్వంలో ఉన్న అణువణువుకి కూడా మూలం అదే. అలాంటి పదార్థం ఏదైతే ఉందో అదే మనకి బ్రహ్మాత్మ. సో ఆ అగోచరము అనేది ఏదైతే ఉందో అవ్యక్తము నుండే ఏదై మనకి ఉద్భవిస్తుంది, గోచరం అవుతున్న సమస్త జగత్తు కనిపిస్తున్నది ఏది, ఈ భౌతిక ప్రపంచం అంతా కూడా, ఈ జగత్తంతా కూడా ఆ అగోచరం నుంచే మనకి సృష్టించబడుతుంది. ఆ మూల బ్రహ్మ పదార్థమే మనలోనూ ఆ జీవాత్మ రూపంగా వ్యక్తమై ఉంటుంది. ఆ మూల పదార్థమే మనలో ఏ విధంగా ఉంటుంది? జీవ పదార్థంగా వ్యక్తమై ఉంటుంది. అంటే జీవాత్మ కూడా వాస్తవానికి తన యొక్క మూలమైన బ్రహ్మాత్మ యొక్క అన్ని లక్షణాల్లో సమగ్రంగా నిండి ఉన్నాడన్నమాట. అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక మహాసముద్రం ఉంటుంది. మహాసముద్రంలో నీటిని మనం దోసిల్లో తీసుకున్నా, ఒక కుండలో తీసుకున్నా, వేరే రకంగా ఏ పాత్రలో తీసుకున్నా కానీ ఆ సముద్రపు నీటికి ఉండే లక్షణాలే ఉంటాయి, కానీ వేరేగా ఉండవు.
ఎందుకంటే మనం సముద్రంలో తీసుకున్న నీరు ఆ చిన్న పాత్రలోకి వచ్చింది, కానీ లక్షణాలు మాత్రము చేంజ్ కాలే. అదే విధంగా ఈ పరమాత్మ నుంచి విడబడిన ఈ జీవాత్మ యొక్క లక్షణాలన్నీ కూడా అదే విధంగా ఉంటాయి. కానీ ఎన్నెన్నో జన్మల ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మల వలన దాని నిజతత్వం మరుగున పడిపోతుంది. సో మనం ఎన్నో జన్మల నుంచి ఎన్నో జన్మలు ఎత్తాము, ఎత్తినప్పుడు మనకి ఎన్నో కర్మలు, పాపకర్మలు ఎన్నో చేశాము. మనకు త్రికరణ శుద్ధిగా లేకుండా ఉండి సో మనస వాచ కర్మన ఇలా ఎన్నో పనులు చేస్తూ ఎన్నో ఆ దుర్గుణాలన్నీ కూడా మన ఈ ఆత్మకి ఉన్న ఆ లక్షణాలన్నింటినీ కప్పేసి ఉంచుతుంది. సో అయితే ఇంకా ఎప్పుడు అది మేల్కొనబడుతుందంటే వివేకం మేల్కొన్న మానవుడు తన సస్వరూపాన్ని వెలికి తీసే ప్రయత్నాలు ప్రారంభిస్తాడు. సద్గురు కృపతో ధ్యాన సాధన అనే యోగ మార్గాన్ని అనుసరించి మనస్సును సమూలంగా నిర్విషయం చేసి తద్వారా పొందిన సమాధి స్థితిలో సస్వరూపాన్ని గ్రహించడంలో సఫలీకృతులవుతారని చెప్తున్నారు. అంటే మనకి ఎవరు ఆ మార్గాన్ని ఎన్నుకుంటారంటే సో ఇంకా ఎవరంటే మేలుకున్న వివేకం మేలుకున్న మానవుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు, చక్కగా సద్గురు మార్గంలో వెళ్తూ చక్కగా ధ్యాన సాధన చేస్తూ ఆ యోగ మార్గంలో ఉంటూ తన సస్వరూపాన్ని వాళ్ళు తెలుసుకుంటారు అని చెప్తున్నారు. సో ఈ విధంగా సమాధి స్థితిలో ఎప్పుడు మన మనస్సు శూన్యమై సమాధి స్థితిలోకి వెళ్ళినప్పుడు ఆ ఆత్మ స్వరూపాన్ని మనం తెలుసుకుంటామని చెప్తున్నారు. సో అయితే దీనికి నిరంతర ధ్యాన సాధన అత్యంత అనివార్యం అని చెప్తున్నారు. సో ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే నిరంతర ధ్యాన సాధన ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. సో బ్రహ్మాత్మ దర్శనం అనేది అయ్యేంత వరకు ఏ రకమైన ఇతర ఆలోచనలు లేకుండా ధ్యాన సాధనను కొనసాగించి తీరాలి. అంటే ఆ బ్రహ్మాత్మ ఏదైతే ఉందో అది దర్శనం అయ్యేంత వరకు కూడా మనము ఈ సాధనని మనం కంటిన్యూ చేస్తూ ఉంటే మనము దాన్ని చేరుకోగలుగుతాము అని చెప్తున్నారు. ఆత్మజ్ఞానాన్ని పొందే తీరాలి, ఇదే మానవ జీవిత పరమావధి అని చెప్తున్నారు. అంటే మనకి ఏ ఆలోచన లేని స్థితి వరకు వచ్చి చక్కగా సమాధి స్థితికి వెళ్ళినప్పుడు మనము ఆ మన యొక్క సస్వరూపాన్ని మనం గ్రహించగలుగుతాము. ఇది ఎలా అంటే అకుంఠిత జ్ఞాన సాధన ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎంతో అద్భుతంగా ఇక్కడ మనకి కృష్ణ పరమాత్మ చెప్పిన అంశాన్ని మనకి పత్రి సార్ చక్కగా వివరించారు. ఇక్కడ మళ్ళీ మనకి భగవద్గీతలోని 8వ శ్లోకంలో, 8వ అధ్యాయం 8వ శ్లోకంలో దీంట్లో కూడా వివరణ అనేది అభ్యాస యోగ యుక్తేన చేతస నాణ్యగామీన పరమం పురుషం దివ్యం యాతి పార్థ మచింతియన్. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే మనస్సును ఎటువైపుకి పోనీయకుండా, వేరే ధ్యానం ఏమాత్రం లేకుండా, వేరే ధ్యాస ఏమాత్రం లేకుండా నిరంతరము కూడా ధ్యాన సాధన చేసేవాడు ఎవరైతే ఉన్నారో వారే పరమ ప్రకాశవంతమైన దివ్యరూపి అయిన బ్రహ్మాత్మను పొందుతారని చెప్తున్నారు. సో ఇక్కడ అక్కడ ఉన్నది ఒకటే అంశము ఏంటంటే, మనము ఆ సర్వాత్మని దర్శించుకోవాలంటే కేవలం చేయవలసింది అకుంఠితంగా నిరంతర ధ్యాన సాధన ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. ఏ ఇతర ధ్యాస లేకుండా కేవలము శ్వాస మీద ధ్యాస పెట్టి మనం నిరంతరంగా ఆ సాధన చేస్తే మనకు ఆ స్థితి అనేది లభిస్తుందని ఎంతో చక్కగా ఇక్కడ తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. సో మనకి తర్వాత శ్లోకం ఫ్రెండ్స్, తర్వాత మనకి బ్రహ్మపాదిక యోగంలో 40వ శ్లోకం. సో హృదయం నిర్మలం కృత్వా చింతయిత్వా జ్ఞానమయం అహమేకమిదం సర్వమితి పశ్యేత్ పరం సుఖీ. హృదయం నిర్మలం కృత్వా చింతయిత్వా యనామయం అహమేకమిదం సర్వమితి పశ్యేత్ పరం సుఖీ. సో హృదయం అంటే మనస్సును నిర్మలం మలినాన్ని లేని దానిగా కృత్వా చేసి, అనామయం అంటే ఈశ్వరుణ్ణి, చింతయిత్వా స్మరించి, అహం నేను, ఏక ఒక్కడనే, ఇదం ఈ సర్వం సమస్తమును, ఇతి అని, పరం గొప్పదైన, సుఖీ సుఖం కలిగి, పశ్చేత్ చూడాలి. అంటే మనస్సును నిర్మలంగా చేసుకొని బ్రహ్మాత్మను తలుస్తూ సమస్తము నేనే అనే గొప్పనైన సుఖాన్ని కలిగి ఉండాలి అని చెప్తున్నారు. అంటే మనస్సు నిర్మలంగా చేసుకొని ఆ బ్రహ్మాత్మను తలుస్తూ సమస్తము నేనే, ఈ విశ్వము ఈ బ్రహ్మాండంలో ఉన్నది మొత్తము కూడా నేనే అనే ఒక గొప్పదైన ఆ భావం కలిగి ఆ సుఖాన్ని కలిగి ఉండాలి అని చెప్తున్నారు. సో ఇక్కడ మనకి patriji గారి వ్యాఖ్యానం ఏమనైతే ఉంది, మనస్సులో ఏ రకమైన మలినాలు కల్మషాలు ఆలోచనలు లేకుండా, అంటే నిర్మలమైన ఆలోచన రహితమైన పరమ సుఖమైన మనస్సుతో. సో మనసుకి సుఖం ఎప్పుడు ఉంటుంది? మనస్సు అనేది పాస్ట్ లో లేకుంటే, ఫ్యూచర్ లో లేకుంటే, అంటే ఆ భవిష్యత్తు కాలంలో లేకుండా, లేకుంటే భూతకాలంలో లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మనస్సుకు పరమ సుఖం అనేది ఉంటుంది. సో మనము పాస్ట్ లోకి వెళ్ళినామనుకోండి, పాస్ట్ లో ఉన్న మనకి బాధలను అన్నిటినీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాం. అంటే మన మనస్సు అనేది బాధపడుతుంది. అలానే మనం భవిష్యత్తును గురించి కూడా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు మనస్సు అనేది సుఖం అనేది లేదు. ఇక్కడ ఎంత క్లియర్ గా చెప్తున్నారు అంటే, సుఖమైన మనస్సుతో ఈ కనిపిస్తున్న ప్రపంచం అంతా నేనే, నాకంటే వేరైనది ఏదీ లేనే లేదు అన్న భావనతో ధ్యాన సాధన చేయాలి అని చెప్తున్నారు. అంటే సుఖమైన మనసు కావాలి అంటే మనకి ఏమి చేయాలి? శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మాత్రమే ఆ మనసుకు సుఖం అనేది ఉంటుంది. ఎందుకంటే అది వర్తమానంలో ఉంటుంది కాబట్టి అది భవిష్యత్తుకి వెళ్ళదు, భూతకాలానికి వెళ్ళదు. కాబట్టి అది వర్తమానంలో ఉంటుంది కాబట్టి ఆ మనస్సు అనేది సుఖంగా ఉంటుంది. అప్పుడు ఆ మనస్సు ఎలా అంటే, ఈ ప్రపంచమంతా నేనే, నాకంటే వేరేదైనది ఏదీ లేదు అన్న భావనతో ధ్యాన సాధన చేయాలి అని చెప్తున్నారు. ఆ ధ్యాన సాధనలో ఇటువంటి భావన చాలా అవసరం అని చెప్తున్నారు. అంతేకాని మనం ఊరికే కూర్చొని మనము మన మనశ్శూన్యం కానప్పుడు మనం చేసే ధ్యానం అనేది అది నిరర్థకం ఫ్రెండ్స్. సో ఇక్కడ చెప్పబడింది అదే. నిజానికి ఆత్మకి ఎటువంటి ఆకార వికారాలు లేవని మనకు తెలుసు. మనకు అందరూ ప్రతినిత్యం చెప్తున్నారు, భగవద్గీతలో మనం నేర్చుకుంటున్నాము. అలానే patriji గారు ఎన్నో కాన్సెప్ట్ లో కూడా మనకి ఈ విషయాన్ని వివరించారు ఫ్రెండ్స్. సో ఎటువంటి ఆకార వికారాలు, మలినాలు, గుణాలు ఉండవు. అది నిత్యమైనది, శుద్ధమైనది, శాశ్వతమైనది, అలానే జ్ఞానమయమైనది. దేహ, ఇంద్రియ, మనస్సు, బుద్ధి స్వభావాలకు అతీతము. ఈ ఆత్మ అనేది దేహము, అలానే ఇంద్రియ, మనస్సుకి, బుద్ధికి అతీంద్రియమైనది. సో ఇది విలక్షణమైనది, కేవలం సాక్షి స్వరూపమైనది. ఇది కేవలం సాక్షిభూతంగా మాత్రమే ఉంటుంది. కనుక నేనే బ్రహ్మను, నాకంటే వేరే ఏదీ లేదు అని భావిస్తూ ధ్యానం చేయడం వల్ల అటువంటి ఆత్మతో మనం తదాత్మ్యం చెంది అదే అవుతాము అని చెప్తున్నారు. ఎప్పుడు మనము అదే అవుతాము అంటే ఆ ఆత్మ మనమే ఆ బ్రహ్మ అండమని ఎప్పుడు మనము కలుగుతుంది అంటే మనకి ఆ స్థితి. సో ఇక్కడ ఈ సాక్షిభూతంగా నేనే బ్రహ్మను, నాకంటే వేరే ఏదీ లేదు అని భావిస్తూ ధ్యానం చేయడం వల్ల సమస్త సృష్టిలో ఉన్నది నేనే, ఆ పరమాత్మ నుంచి వచ్చిన నేను ప్రతి అంశలో ఉన్నాను అనే భావనతో ధ్యానం చేయాలి అని చెప్తున్నారు. అప్పుడు మాత్రమే మనము ఆ ఆత్మతో తదాత్మ్యం చెందుతాము అని చెప్తున్నారు. సో అప్పుడు మనం అదే అవుతాము అని చెప్తున్నారు. అప్పుడే మనకి ఆత్మ సాక్షాత్కారము కలుగుతుంది ఫ్రెండ్స్. బ్రహ్మాత్మ సాక్షాత్కారం కూడా కలుగుతుంది అని చెప్తున్నారు. సో ఇక్కడ ఎంత చక్కగా చెప్పారు, మనసులో ఎలాంటి మలినాలు లేకుండా అలానే మనస్సు సుఖమైన స్థితిలో ఉన్నప్పుడు ఈ బ్రహ్మాండం, ఈ విశ్వంలో ఉన్న ప్రతి పదార్థంలో ఉన్నది నేనే, తాను వేరు కాదు, నేను వేరు కాదు అనే భావంలో ఉండి ధ్యానం చేసినప్పుడు ఆ ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. అలానే ఆ బ్రహ్మాత్మ సాక్షాత్కారం కూడా కలుగుతుంది అని ఇక్కడ చక్కగా మనకి ఈ శ్లోకంలో వివరించారు. అలానే మనకి గీతలోని ఈ గీత శ్లోకంలో కూడా మనకి ఈ అంశం గురించి చెప్పారు ఫ్రెండ్స్. 6వ అధ్యాయము 23వ శ్లోకంలో సుఖమత్యంతికం యత్తద్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర చైవాయం స్థితం చలతి తత్వతః. ఇంద్రియాలకు అతీతమై కేవలం సూక్ష్మ బుద్ధి ద్వారానే గ్రహించగలిగే పరమాత్మ యొక్క బ్రహ్మానంద అనుభవం ఏదైతే ఉందో దాన్ని అనుభవిస్తూ దానిలోనే నిలిచి ఉన్న యోగి పరమాత్మ నుంచి ఎంత మాత్రము విచలితుడు కానే కాదు అని చెప్తున్నారు. యోగి అనేవాడు ఎలా ఉంటాడని చెప్తున్నారంటే ఇక ఇంద్రియాలకు అతీతమైన కేవలం సూక్ష్మాతి సూక్ష్మమైన బుద్ధి ద్వారానే గ్రహించగలిగే పరమాత్మ యొక్క బ్రహ్మానంద స్థితి ఏదైతే ఉందో, ఆ బ్రహ్మానంద అనుభవము ఏదైతే ఉందో దాన్ని అనుభవిస్తూ దానిలోనే నిలిచి ఉన్న, అంటే ఆ స్థితిలోనే ఇంకా తానే నేనై అని అనుకోని ఆ స్థితిలో ఉన్న ఒక యోగి పరమాత్మ నుంచి ఎంత మాత్రము కూడా విచలితుడు కానే కాదు, అంటే ఆ పరమాత్మ నుంచి విడదీయలేకుండా ఉంటాడని ఇక్కడ చెప్తున్నారు ఫ్రెండ్స్. సో ఎంత అద్భుతమైన జ్ఞానం అనేది మనకి దీంట్లో ఉంది. సో నెక్స్ట్ వచ్చి మనకి తర్వాత బ్రహ్మ సందర్శన యోగంలో మనకి 54వ శ్లోకంలో హన్యాన్ ముష్టిభిరాకాశం క్షుధార్తః ఖండయేత్ శం నాహం బ్రహ్మేతి జానాతి తస్య ముక్తిర్న జాయతే. హన్యాన్ ముష్టిభిరాకాశం క్షుధార్తః ఖండయేతుషం నాహం బ్రహ్మేతి జానాతి తస్య ముక్తిర్న జాయతే. హన్యాన్ ముష్టిభి అంటే పిడికిళ్ళ చేత గ్రుద్దడం వల్ల ఆకాశాన్ని క్షుధార్త ఆకలి చేత పీడింపబడిన వాడు, ఖండయేత్ ఖండించడం వల్ల, తుషం పొట్టను, అహం నేను, బ్రహ్మేతి బ్రహ్మనని యా ఎవ్వరు నజానతి తెలుసుకోలేడో, తస్య అతనికి ముక్తి మోక్షం నజాయతే కలగదు అని చెప్తున్నారు. పిడికిళ్లతో ఆకాశాన్ని గుద్దుతూ ఖండించినా కానీ ఆకలితో బాధపడేవాడి ఆకలి తీరనట్టే. అంటే ఆకలి వేస్తున్నప్పుడు ఆకాశాన్ని పిడికిలతో గుద్దితే తన ఆకలి తీరుతుందా? తీరదు. నేనే బ్రహ్మనని ఎవరు తెలుసుకోలేరో వాళ్ళకి ముక్తి కలగదు అని చెప్తున్నారు. సో అంటే చూడండి ఫ్రెండ్స్, ముక్తి లభించాలి అంటే నేనే బ్రహ్మను అని అనుకొని మనం ధ్యానిస్తే మాత్రమే మనకు ఆ ముక్తి అనేది లభిస్తుంది. లేకుంటే సో నీలో ఉన్నది వేరు నాలో ఉన్నది వేరు అనే భావనలో ఉండి ఎప్పుడూ కూడా మనలో ఏంటంటే ఒక రకమైన భావన, సో వాళ్ళు ఏది అన్నా కానీ మనము నేనే కదా దాంట్లో ఉంది అనే భావనతో సో అక్కడ ఎలాంటి మాటలు మాట్లాడినా ఎలాంటి చూపులు ఉన్నా కానీ మనం యాక్సెప్ట్ చేస్తాము. లేకుంటే అక్కడ ముక్తి ఉండదు, దుఃఖమే ఉంటుంది అని ఇక్కడ ఈ విషయం యొక్క అర్థం ఫ్రెండ్స్. ఆకలితో బాధపడేవాడి ఆకలి పిడికిళ్లతో ఆకాశాన్ని గుద్దినందువల్ల ఖండించినందువల్ల తీరనట్టే. వేదాలను శాస్త్రాలను చదివి ఎంత జ్ఞానం సంపాదించినా శాస్త్రజ్ఞానం సంపాదించినా కానీ తానే పరబ్రహ్మ స్వరూపుడన్న సత్యం తెలుసుకోలేకపోతే ఆ శాస్త్రజ్ఞానం వల్ల పాండిత్యం పెరుగుతుందే తప్ప నిజమైన ప్రయోజనం ఏమీ కూడా ఉండదు అని చెప్తున్నారు. అదే కదా ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి పత్రి సార్ ఎంతో మందికి ఎన్నోసార్లు చెప్పారు ఏంటి, చక్రాలు వాటి స్థితిలో పండితుడు అనేవాడికి ఆత్మజ్ఞానం అనేది ఉండదు, కేవలం పండిత జ్ఞానం మాత్రమే ఉంటుంది. సో దాన్ని మాత్రమే బోధిస్తాడు, అది ఉండడం వల్ల లాభం లేదు అని చెప్తున్నా. అలానే ఇక్కడ కూడా సో ఆకలితో ఉన్నవాడు ఆకాశాన్ని ఎంత పిడికిళ్లతో గుద్దినా తన ఆకలి తీరనట్టే ఎన్ని వేద శాస్త్రాలు చదివినా ఎంతటి జ్ఞానం సంపాదించినా కానీ తన ఆత్మస్వరూపుడి తనే పరబ్రహ్మ అని తెలుసుకోలేకపోతే ఆ శాస్త్ర జ్ఞానం అనేది ఆ పాండిత్యం అనేది కూడా పెరుగుతుందే తప్ప నిజమైన ప్రయోజనం ఏమీ కలగదని చెప్తున్నారు. ముక్తి కావాలంటే ఏమి కావాలి? ఆత్మ జ్ఞానం కావాలి. ఆత్మ జ్ఞానం అనేది తప్పనిసరి అని చెప్తున్నారు. ఆత్మ జ్ఞానం కావాలంటే ఏమి చేయాలి? ప్రతినిత్య ధ్యాన సాధన చేయాలి. ఆత్మజ్ఞానం అనేది స్వానుభవంలో తెలియబడుతుందే తప్ప శాస్త్ర జ్ఞానం ద్వారా తెలియదు మరి అని చెప్తున్నారు. అది మనకి తెలిసిన విషయమే కదా ఫ్రెండ్స్. మనకి ఎందుకంటే ప్రతిసారి ఎన్నో కాన్సెప్ట్ లో చెప్పారు. ఎందుకంటే మనము ఎప్పుడైతే నేను ఆత్మనని మనం ధ్యానం ద్వారా మనం ధ్యానం చేసి మన యొక్క దివ్య చిక్సు ద్వారా ఆ స్థితికి వెళ్ళినప్పుడు మాత్రమే మనకి నేను ఆత్మనన్న ఒక భావన కలిగి ఎంతో జ్ఞానం అనేది మనకి కలుగుతుంది, ఆత్మ జ్ఞానము. సో ఆ స్వానుభవానికి నిరంతర ధ్యాన సాధన ద్వారా మాత్రమే మనకు కలుగుతుంది. అంటే ముక్తి మోక్షం కోరేవాడికి ధ్యాన సాధనే మార్గం అని అర్థం అని చెప్తున్నారు. ఈ ముక్తి కలగాలి, మోక్షం కలగాలి అని అంటే ఏ పూజలు చేస్తూ, ఏ నోములు చేస్తూ, ఏ జపాలు చేస్తూ, అలానే మనకి ఎన్నో యాగాలు క్రతువులు చేస్తున్నారు, దాని వల్ల మాత్రము మనకి మోక్షము ముక్తి అనేది లభించదు. కేవలం ధ్యానం ద్వారా మాత్రమే ఈ ముక్తిని మనం పొందగలుగుతాము, ఆ మోక్షాన్ని పొందగలుగుతాము, ఆ దుఃఖం నుంచి మనం విడబడతాము, ఆ భవసాగరం నుంచి దాటగలుగుతాము. సో ఇవన్నీ కలగాలి అంటే మనం నిత్యం ఆనందమయంగా ఉండాలి మన జీవితం అంటే మన జ్ఞాన సాధన అనేది తప్పనిసరి అని చెప్తున్నారు. ఇక్కడ మన గీతా శ్లోకంలో కూడా ఇచ్చారు, ఏషా బ్రహ్మ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్వా మంతకాలేని బ్రహ్మ నిర్వాణ మృచ్యతి. బ్రహ్మాత్మను గ్రహించిన వాడు పరమశాంతిని పొందుతాడు. అలానే ఇది దాని లక్షణము. అటువంటి బ్రహ్మస్థితిని పొందిన యోగి ఇక ఎప్పటికీ కూడా మోహానికి లోను కాడని చెప్తున్నారు. సో ఎవరైతే బ్రహ్మస్థితిని పొందుతారో వారికి మోహం అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఎప్పుడు ఆనందంగా ఉంటాడు, నిత్య ఆనందిగా ఉంటాడు. నిత్య ఆనందిగా ఉన్నవాడికి మోహం ఎందుకు ఉంటది? ఇంకా కోరికలు ఎందుకు ఉంటాయి? తను ఎప్పుడు ఆనంద స్థితిలో ఉన్నప్పుడు అంతిమ సమయంలో కూడా ఆ యొక్క బ్రహ్మస్థితిలోనే ఉంటూ బ్రహ్మానందాన్ని అనుభవిస్తారని చెప్తున్నారు. తన యొక్క అంతిమ స్థితి, చివరి స్థితిలో ఉన్నా కానీ ఆ టైంలో కూడా తను బ్రహ్మానంద స్థితిలోనే ఉంటాడు. ఎంతో మంది యోగులను చూస్తూ ఉంటుండా మనకి సదానందగిరి గాని, మన patriji గారు కానీ, ప్రతి ఒక్కరూ కానీ ఆ స్థితి వాళ్ళకి అంతిమ స్థితి వచ్చినా కానీ వాళ్ళు బ్రహ్మానంద స్థితిలోనే ఉంటారు. సో ఈ విధంగా మనకి ఎంతో చక్కగా ఎంతో అద్భుతంగా మనకి ఉత్తర గీత జ్ఞానసారం అనేది లాస్ట్ కి మనకు చెప్పేది ఏంటంటే ప్రతి శ్లోకంలో కూడా ముక్తి మోక్షము లభించాలంటే ఆనాపానసతి ధ్యాన విధానం ద్వారా చక్కగా మన యొక్క మనోశూన్యం అయినప్పుడు మాత్రమే అది లభిస్తుంది. మన ఆత్మ సాక్షాత్కారం కలగాలంటే సో ఆత్మజ్ఞానం అనేది కంపల్సరీ. ఎంత పాండిత్యం ఉన్నా, ఎంత వేదశాస్త్రాలు చదివినా కానీ మనకు ఆ పాండిత్యం అనేది ఏమి పనికిరాదు ఆత్మజ్ఞానం లేకుంటే అని ఎంతో చక్కగా ఎంతో అద్భుతంగా మనకి ఈ వివరణ అనేది ఉంది. ఇంత చక్కటి అవకాశంగా నాకు ఇచ్చినందుకు జగద్గురు patriji వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you friends, thank you, thank you, thank you to all.
Thank you so much Kavitha madam, thank you, thank you so much. So చాలా చక్కగా ఈ మూడు శ్లోకాలని కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. బ్రహ్మ ప్రతిపాదిక యోగం నుంచి ఒక రెండు శ్లోకాలు, అలాగే బ్రహ్మ సందర్శన యోగం నుంచి ఒక శ్లోకం, మరి ఆ పరమావధి ఏంటి అనేది ఫస్ట్ శ్లోకంలో మరి అంత అది ఆత్మ అనేది సూక్ష్మం అగోచరమైంది కదా మరి ఆ బ్రహ్మాత్మ. సో అది మరి గోచరం అవ్వాలి అంటే మరి శరీరము, మనసు, బుద్ధి కేవలం మనం ప్రపంచాన్ని మాత్రమే చూడగలుగుతాము. సో దాన్ని మనం చూడగలగాలి అంటే ఆత్మతో మాత్రమే ఆ సర్వాత్మను చూడగలుగుతాం. సో దానికి మరి మార్గము ధ్యానం. సో మరి ఈ బ్రహ్మ ప్రతిపాదక యోగంలో అంతా కూడా మనకి ఆ ధ్యానంలో సమాధి స్థితి యొక్క లక్షణం ఏంటి, మరి ఆ జీవాత్మ పరమాత్మ ఆ రెండిటి ఏకత్వం ఎట్లా ఉండాలి, అది తెలుసుకోవాలంటే ధ్యాన సాధనతో మరి ఎలా తెలుసుకుంటాము. అట్లాగే మరి తర్వాత శ్లోకంలో మరి ఆ ఆత్మకు సాధారణంగా ఎటువంటి ఆకార వికారాలు అనేవి మరి ఆత్మకు ఉండవు. మరణాలు ఆ రకమైన గుణాలు నిర్గుణ స్థితిలో ఉంటుంది. మరి నిత్యమైంది, శుద్ధమైంది అని మరి అవి ఇంద్రియాలు, మనసు, బుద్ధికి అతీతమైంది. సో మరి అలాంటి ఆ బ్రహ్మాన్ని గురించి తెలుసుకోవాలి అంటే ఆత్మ సాక్షాత్కారాన్ని మరి ఆ ధ్యాన స్థితిలో ఉండి ఆత్మ ద్వారానే ఆ సర్వాత్మని మనం తెలుసుకోగలుగుతాము. సో మరి అట్లాగే మరి ధ్యాన సాధనలో శాస్త్రజ్ఞానం యొక్క అవసరం ఎంతవరకు అనేది కూడా చక్కగా చెప్పారు. శాస్త్రజ్ఞానం అవసరం ఎంతవరకు ఉంటుందంటే మరి యోగులంతా వాళ్ళ యొక్క అనుభవ జ్ఞానాన్ని మనకు వేదాల రూపంలో, శాస్త్రాల రూపంలో మనకు అందిస్తారు. మనం వాటిని చదువుకుని మరి తెలుసుకుంటాము. తెలుసుకుని మరి అనుభవమే జ్ఞానం. సో ఆ ఆత్మ జ్ఞానాన్ని మనము అనుభవం చెందితేనే, అనుభవపూర్వకంగా తెలుసుకుంటేనే మరి మనకి ముక్తి అనేది లభిస్తుంది. సో అనుభవ జ్ఞానం పొందాలి అంటే మరి అంతర్ముఖం అయ్యి ధ్యాన సాధన చేయడం వల్లనే మరి మనకి ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది అని మరి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు మేడం 3 శ్లోకాల నుంచి. అలాగే భగవద్గీత అనుబంధంగా ఉన్న శ్లోకాలను కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you madam, thank you so much from Jagadguru Patriji team. Thank you.
Thank you madam.
మరి మాస్టర్స్ చక్కటి జ్ఞానాన్ని మరి ఉత్తరగీత జ్ఞానసారాన్ని అందరికీ కూడా మరి షేర్ చేద్దాము. అలాగే Jagadguru Patriji YouTube channel subscribe చేద్దాము, మరి లైక్ చేద్దాము. మరి రేపు మనకి ఉత్తరగీత జ్ఞానసారాన్ని అందించడానికి అరుణజ్యోతి మేడం గారు జాయిన్ అవుతారు కరీంనగర్ నుంచి. సో అందరం కూడా మిస్ అవ్వకుండా తప్పకుండా జాయిన్ అవుదాం మాస్టర్స్. మరి అందరికీ కూడా ఫ్లయర్ ని షేర్ చేద్దాము. మరి క్లోజ్ చేసుకునే ముందు అమృత వాక్యాలు చెప్పుకుందాం మాస్టర్స్.
మేడం చెప్పండి అమృతవాక్యం.
Okay madam. So friends అందరూ కూడా చక్కగా అన్మ్యూట్ చేసుకొని ఒకేసారి ముక్త కంఠంతో చెప్దాం. అహింస పరమో ధర్మః.
అహింస పరమో ధర్మః.
పరమో ధర్మః.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
జై హో బ్రహ్మర్షి పితామహ patriji.
జయ హో
జై హో బ్రహ్మర్షి పితామహ patriji.
జై హో pyramid spiritual societies movement.
జయ హో
జై హో pyramid spiritual societies movement.
జై హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో ఆల్
జై హో ఆల్ pyramid మాస్టర్స్.
జయ హో జయ హో జయ హో జయ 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 హో.
జయ హో
జయ హో జయ హో జయ హో జయ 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 హో.
Thank you friends, thank you.
Thank you, thank you so much masters. మరి ఇంత చక్కటి ప్లాట్ఫామ్ అందించిన శ్రీ నరేంద్ర ఆసురి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుందాం. అలాగే మనందరి కలయిక కారణమైన బ్రహ్మర్షి పితామహ patriji అనంతకోటి ఆత్మ ప్రణామాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి రేపు మళ్ళీ కలుసుకుందాం మాస్టర్స్. అప్పటి వరకు సెలవు. Thank you, thank you.